గతంలో తాను కౌన్సిలర్గా ఉన్న సమయంలో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నానని మాజీ కౌన్సిలర్ పున్న గణేష్ తెలిపారు. గతంలో తాను చేసిన సేవలను గుర్తించి ప్రస్తుత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 5వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన సతీమణి పున్న జ్ఞానేశ్వరి ప్రచారానికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని తెలిపారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 5వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పున్న జ్ఞానేశ్వరి గణేష్ బుధవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి హస్తం గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మున్సిపల్ కౌన్సిలర్ పున్న గణేష్ మాట్లాడుతూ గతంలో తాను కౌన్సిలర్గా ఉన్న సమయంలో ప్రజల సమస్యల పరిష్కారానికి ఎంతగానో కృషి చేశానని తెలిపారు. తాను చేసిన సేవలను గుర్తించి ఆదరిస్తున్న ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజల ఆదరాభిమానాలు చూస్తుంటే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 5వ డివిజన్లో పున్న జ్ఞానేశ్వరి గణేష్ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. చెయ్యి గుర్తుపై ఓటు వేసి ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థి పున్న జ్ఞానేశ్వరి గణేష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాటిక వెంకటయ్య, లక్కపాక రాజశేఖర్, ఉన్న రవికుమార్, గోగు భీమరాజు, అన్నిమల్ల నవీన్, శ్రీనివాస్ రెడ్డి, ఎండి ఇక్బాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రచారంలో భాగంగా 5వ డివిజన్లోని దుర్గా కాలనీ మరియు గరుడ నగర్ ఆ ఏరియాలలో ప్రచారం నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న జ్ఞానేశ్వరి గణేష్ మేము ప్రచారం చేయడం జరిగింది. ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తుంది. మంచిగా గత 5 సంవత్సరాలు కూడా మంచిగా మనం వార్డులో అందుబాటులో ఉండి ప్రతిక్షణం ప్రజల మధ్యలో ఉండి వాళ్ళ ఉన్న సమస్యలు కోరిక సమస్యలు నెరవేర్చినందుకు వాళ్ళు మాకు ప్రతి గడప గడపకు కూడా వాళ్ళు మమ్మల్ని ఆదరిస్తున్నారు. మళ్ళీ కూడా మీరే రావాలని చెప్పి కోరుకుంటున్నారు. వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ గెలవబోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. చేయి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని చెప్పి ప్రార్థన.
ఈరోజు 5th ward division కార్పొరేటర్గా పున్న జ్ఞానేశ్వరి గణేష్ గారు వాళ్ళు ప్రచారం నిర్వహించడం జరిగింది. మొదటగా Durga colony road number 1, Durga colony road number 2, road number 3లో ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంటింటికి మేము అందరం ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఒక్క సమస్య వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏందనేది ఇంతకుముందు ఉన్న ప్రాబ్లమ్స్లో చాలా వరకు సాల్వ్ చేసిండు. ఇంకా కూడా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనం ఈసారి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈసారి కార్పొరేషన్గా అవుతుంది. అదేవిధంగా మనకు మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హామీ ఇచ్చిండ్రు, మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా మొత్తం కంప్లీట్ చేపిద్దాం, సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ హామీ ఇచ్చిండు. అందుకనే ప్రతి వార్డులో ఏ సమస్య ఉన్నా కానీ నా దృష్టికి తీసుకురండి, మేము కంప్లీట్ చేపిస్తానని చెప్పిండు. అదేవిధంగా మన గణేష్ గత 5 సంవత్సరాలు దాదాపు మన వార్డులో ఉన్న సమస్యలు అయితే మెయిన్ ప్రాబ్లం మనకు స్ట్రీట్ లైట్లు ఉండే. స్ట్రీట్ లైట్లు మొత్తం దాదాపు 70-80% అయిపోయినాయి. ఈసారి కూడా ఇంకా కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కంపల్సరీ ప్రతిరోజు ఆయన మనం ఫోన్ చేయకముందే కూడా ఈ లైట్ రావట్లేదని చెప్పి చేయించే వ్యక్తి అతను. ప్రతిరోజు మన వార్డులో తిరుగుకుంటూ వార్డులో ఏ సమస్యలు ఉన్నా ఆయనకు ఆల్రెడీ ఆయనకు తెలుసు కాబట్టి మనం ఎక్కడ ఏ ఇంటికి వెళ్ళినా కానీ ప్రజలందరూ కూడా మనకు అందరూ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతోటి పున్న జ్ఞానేశ్వరి గెలవబోతుందని మనకు రిపోర్ట్ కూడా ఉంది. అదేవిధంగా గెలిపించుకుంటారని కూడా ప్రతి ఓటర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అత్యధిక మెజార్టీతోటి పున్న జ్ఞానేశ్వరిని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి సమస్య ఉన్నా కానీ ప్రతిరోజు నిరంతరం వాళ్ళ ఎమ్మటి ఉండి ఎల్లవేళలా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ గణేష్ గారు వాళ్ళకి అందుబాటులో ఉంటాడు. ప్రతి ఇంటికి కూడా మన ఇక్కడి నుంచి వార్డులో ఏ సమస్య ఉన్నా కానీ తీర్స్తాడని కోరుకుంటూ సెలవు.